అరెస్టుతో ఢిల్లీలో ఉద్రిక్తత కొనసాగుతుంది. సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఆప్ నేతలు రోడ్డెక్కి ఎక్కడికక్కడ నిరసనలు చేస్తున్నారు. దీంతో నిరసన చేస్తున్న ఆప్ శ్రేణులు పోలీసులు అరెస్టు చేస్తున్నారు. మరోవైపు కేజ్రీవాల్ పిటిషన్ విచారణకు సుప్రీం ధర్మాసనం అంగీకరించింది. అత్యవసరంగా విచారణ జరపాలని కేజ్రీవాల్ లాయర్ కోర్టును కోరారు. మరి కాసేపట్లో కేజ్రీవాల్ ను సీబీఐ స్పెషల్ జడ్జి ముందు ఈడీ అధికారులు హాజరుపరచనున్నారు. రాత్రంతా కేజ్రీవాల్ ఈడీ కార్యాలయంలోనే ఉన్నారు. అయితే సీఎం కేజ్రీవాల్ జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తారని ఆప్ నేతలు వెల్లడించారు. కేజ్రీవాల్ అరెస్టుతో ఢిల్లీలో ఉద్రిక్తత కొనసాగుతుంది. సీఎం కేజ్రీవాల్ అరెస్టుకు నిరసనగా ఆప్ నేతలు రోడ్డెక్కి ఎక్కడికక్కడ నిరసనలు చేస్తున్నారు. దీంతో నిరసన చేస్తున్న ఆప్ శ్రేణులను పోలీసులు అరెస్టు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. ఎస్ రామకృష్ణ, అక్కడ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ ఆప్ నేతలను పోలీసులు భారీగా అరెస్టులు చేస్తున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోవైపు విచారణకు సుప్రీంకోర్టు కూడా అంగీకరించినట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్.
ఆమ్ ఆద్మీ పార్టీ నేత arvind kejriwal arrest తో ఒక్కసారిగా ఢిల్లీలో ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. మరి తాజా పరిస్థితుల నేపథ్యంలో భారీ పోలీస్ బందోబస్తుని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత arvind kejriwal ఆ అరెస్టు నేపథ్యంలో లక్షల సంఖ్యలో ఆ మొత్తంగా కూడా అందరూ రోడ్ల మీదకి రావడంతో ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి ఏర్పడింది. మరి ఆ ప్రస్తుతానికి ఆ రోజ్ అవెన్యూ కోర్టుకి ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత arvind kejriwal ని ఈడీ కస్టడీ నుంచి ఈడీ ఈడీ లాకప్ నుంచి రోజ్ అవెన్యూ కోర్టుకి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్తుంటే దారి తీసుకెళ్లే ప్రయత్నం చేయబోతున్నారు. మరి ఈ దారి మధ్యలో మొత్తం కూడా రూట్ అంతా కూడా టోటల్ గా బ్లాక్ అయిపోయింది. లక్షల సంఖ్యలో ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు రావడంతో ఒక్కసారిగా పోలీసులు షాక్ గురయ్యారు. పోలీసులు రంగంలోకి దిగే పరిస్థితిని అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా పరిస్థితి అయితే అదుపు అదుపులోకి రాలేదని చెప్పాలి. తాజా పరిస్థితుల నేపథ్యంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది ఢిల్లీ మొత్తంగా కూడా. మరి ఇవాళ రాత్రి నుంచి కానీ రేపు ఉదయం కానీ ఢిల్లీలో రెండు మూడు రోజుల పాటు కర్ఫ్యూ ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే లక్షల సంఖ్యలో ఉన్న ఆమ్ ఆద్మీ పార్టీ కార్యకర్తలు ఢిల్లీపై తెగబడే అవకాశం ఉంది. ఢిల్లీలో సాధారణ పరిస్థితిని కొంత కొంత హింస చెలరేగే అవకాశం కూడా ఉన్నట్టు ఐబీ వర్గాల నుంచి ఆ వస్తున్న సమాచారం నేపథ్యంలో పోలీసులు డ్రోన్లతో సహా డ్రోన్లను ఉపయోగించి సహా మొత్తం తాజా పరిస్థితి పర్యవేక్షిస్తున్నారు. ఎక్కడికక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలను కూడా అరెస్ట్ చేసి హౌస్ అరెస్ట్ కూడా చేస్తున్నారు. మరి ఆ కేజ్రీవాల్ మధ్యాహ్నం రెండు గంటల తర్వాత రోజ్ అవెన్యూ కోర్టుకు తీసుకెళ్లే అవకాశం ఉంది. మరి రోజ్ అవెన్యూ కోర్టు జడ్జి ఇచ్చే తీర్పును బట్టి కేజ్రీవాల్ తదుపరి తదుపరి కార్యాచరణ ఉంటుంది. మరి అయితే ఈ పది రోజుల కస్టడీకి ఇవ్వాలని ఇప్పుడే రిమాండ్ రిపోర్ట్ లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పేర్కొనడం జరిగింది. మరి పేర్కొన్న నేపథ్యంలో కోర్టు పది రోజులు కస్టడీ ఇస్తుందా లేకపోతే ఏడు రోజులు కస్టడీ మాత్రమే ఇస్తుందా చూడాలి. అయితే మాత్రం ఈడీ కస్టడీకే ఇచ్చే అవకాశం ఉంది. ఈడీ కస్టడీలోనే arvind kejriwal ఈడీ విచారించే అవకాశం ఉంది. మరి ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలంటే ఈ రోజు రెండు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఆ ఐదు గంటల మధ్యలో రెవెన్యూ కోర్టులో arvind kejriwal ఈడీ కస్టడీ ఇస్తారా, జ్యుడిషియల్ కస్టడీ ఇస్తారా చూడాలి. ఎందుకంటే arvind kejriwal arvind kejriwal కానీ జ్యుడిషియల్ కస్టడీ ఇస్తే బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి జ్యుడిషియల్ కస్టడీ ఇచ్చే అవకాశం లేదు. స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ తో రోజు కోర్టు స్ట్రాంగ్ ఎవిడెన్స్ తో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంది. మరి ఈ నేపథ్యంలో ఆ ఎవిడెన్స్ దగ్గర పెట్టుకొని ఆ జ్యుడిషియల్ కస్టడీకి ఇవ్వద్దు, తమ కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి సిబిఐ అండ్ ఈడీ కోరుతాయి. మరి ఇద్దరు కోరిన నేపథ్యంలో మొదట ఈడీ కస్టడీకి, తర్వాత సిబిఐ కస్టడీకి almost all one and half month నుంచి రెండు నెలలు దాకా arvind kejriwal జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి.
ఎస్ రామకృష్ణ, మీరు చెప్పినట్లుగా almost one and half month ఒకవేళ కేజ్రీవాల్ జైల్లోనే ఉంటే అటుపక్క ఆప్ నేతలు కూడా చెప్తున్నారు జైలు నుంచే సీఎం కేజ్రీవాల్ పరిపాలన కొనసాగిస్తారంటూ కూడా వాళ్ళు అల్టిమేటం చెప్తున్నారు.
ఇన్వెస్టిగేటివ్
మరోపక్క ఇది రాజ్యాంగబద్ధంగా ఇది సాధ్యం కాని అంశం కూడా మనకు తెలుస్తుంది. ఇది ఏ రకంగా పాసిబుల్ అవుతుంది, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
జైలు నుంచి కూడా పరిపాలన కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఆమ్ ఆద్మీ రైట్ ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు చెప్తున్నారు. జైలు నుంచే పరిపాలన కొనసాగిస్తాము, మాకు కొత్త ముఖ్యమంత్రి వద్దు, ఈ ముఖ్యమంత్రి ఉండాలి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో జైలు నుంచే పరిపాలన కొనసాగించడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ కూడా arvind kejriwal తన భార్యని కానీ లేదా ఆతిష్ని కానీ ముఖ్యమంత్రిగా చేసే యోచనలో ఉన్నారు. ఈ రోజు రాత్రికి లేదా రేపు కానీ arvind kejriwal తన ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తారని సమాచారం.
ఇప్పుడు రామకృష్ణ, మరోపక్క చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ ఈడీ కస్టడీలో కవిత ఉన్నారు కాబట్టి కవితను అదేవిధంగా కేజ్రీవాల్ ఇద్దరిని ఒకే చోట కూర్చోబెట్టి విచారణ జరపబోతున్నారా? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?